అలో చేయలేదు మా కార్పొరేషన్లో, మేము అలో చేయలే. స్వపక్షంలో ప్రతిపక్షంగా చెప్పిన ఈ కావాల్సింటే అడగండి. మీ వాళ్ళు
Thank you అన్న, మీరు మీ జాబ్ గ్రేట్గా చేసినందుకు thank you very much. కాకపోతే అన్నిట్లో మనం వేలు పెట్టకుండా కొన్ని విషయాల్లో మనం కూడా సపోర్ట్ చేయాలా. ఇందులో వాళ్ళకు వచ్చిన సెల్ఫ్ బెనిఫిట్ ఏమీ లేదు. ఒకటే 2 సంవత్సరాలు అయిపోయింది, ఏ నిమిషంలో మాకు మేము ఇక్కడి నుంచి స్థాన భ్రమణం చెందుతామో అనేసి స్థాన చలనం చెందుతామో అన్న భయంతో కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ వీళ్ళందరూ అది ఒకటి సెల్ఫ్ ఇంట్రెస్ట్తో టేకప్ చేసిన కేసుని సందర్భంగా నాకు అనిపిస్తుంది, నేను చెప్తున్నాను, నేను కరెక్టో కాదో నాకు తెలియదు.
వాస్తవం. ఎందుకంటే మా కమిషనర్ గారు ఇట్లాంటి విషయాల్లో చాలా స్పీడు, ఏదో చేయాలా.
మిస్యూజ్ అయిన వాటి మీద కంపల్సరీ రైజ్ చేయాలా, మేము రైజ్ చేస్తాము.
సార్ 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 I'm giving clarity sir.
Will do that.
అభియోగాలు మా మీద వస్తున్నాయి కాబట్టి గౌరవ కార్పొరేటర్లు గారు క్వశ్చన్ చేయడం జరిగింది, తప్పు కాదు.
క్వశ్చన్ చేయండి, కానీ
అదే క్వశ్చనింగ్.
అన్న don't worry, అభియోగాలు వచ్చిన వాటి మీద డెఫినెట్గా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఎంక్వైరీలు ఇన్వెస్టిగేషన్తో ముందుకు పోవడం డెఫినెట్గా
మీరు
We are ready and we are ready to cooperate.
జరుగుతుంది. అదే అన్న దాన్ని ఇరికిపోయే పరిస్థితిలో
బాస్
We are ready to cooperate.
కొత్త ప్రభుత్వం కొత్త ఎమ్మెల్యే లేరు డెఫినెట్గా.
అట్లా కాదమ్మా, we are ready to cooperate with you.
కాకపోతే
మనం సేమ్ పాయింట్ మీద ఎక్కువ సార్లు డిస్కస్ చేసుకుంటాం.
thank you very much అన్న.
మీరు అన్నది కరెక్ట్, అవసరమైన లెక్క రాటిఫై చేయకుండా ఉండాల్సిందని చెప్పి సురేష్ గారు అన్నారు, మా ఎమ్మెల్యే కూడా, కడప ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. కానీ ప్రతి దాని మీద అదే ఉందని మీరు ముందు మెన్షన్ చేసినారు. రిపీటివ్గా దాని మీద కూర్చునే బదులు ఇవి రాటిఫై చేయడం వల్ల ఇది అన్యాయం జరిగిందని ఒకటి పాయింట్అవుట్ చేసి మనం డిస్కస్ చేసుకుంటా పోతే ఇంకా బెటర్గా ఉంటుంది. దాన్ని కూడా మనం కట్అవుట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. డెవలప్మెంట్ ఆయన కొంచెం ఎక్కువ ముందస్తు ఆలోచించి వర్షాకాలం గురించి ఆలోచించినవి, పనులు చేయించి మొదలుపెట్టినవి కూడా కొన్ని అర్థం చేసుకుని త్రూ చేయాల్సినవి ఉన్నాయి. అవి దాని మీద మనం పాజిటివ్గా రియాక్ట్ అవుదాం. ఆయన కమిషనర్ గారు చేస్తున్న దాని మీద let us not waste time on వేరే డిస్కషన్స్ మీద. తప్పులు ఉన్నాయి ఖచ్చితంగా మీరు పాయింట్అవుట్ చేయండి, మేము పాయింట్అవుట్ చేస్తాం. దాని మీద విచారణ జరిపించాల్సి ఉంది. కమిషనర్ గారు ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం మేము చేపిస్తా అన్నారు, కమిటీ వేసి దాని మీద క్లారిఫికేషన్ ఇస్తా అన్నారు. కాబట్టి దాని ప్రకారం మనం ఉంటే ఐడెంటిఫై చేయండి, మేము ఐడెంటిఫై చేసి కూడా చెప్తాం.
Thank you sir.
But మిగతా వాటి మీద టైం వేస్ట్ చేయకుండా జనరల్ దాని మీద ఎక్కువ పోదాం.
అదే సార్, అవసరం వచ్చినప్పుడు క్వశ్చన్ చేస్తాము.
షూర్ క్వశ్చన్ చేయండి, అదే సేమ్ పాయింట్ అగైన్ అగైన్ వస్తుంది అంతే.
మేము
ఇలాగే జరగాలి. డెఫినెట్ గా మీరు ఇంకొంచెం పాయింట్ రైజ్ చేయాలి. మిస్యూజ్ ఎక్కడైనా ఫండ్ జరిగితే డెఫినెట్ గా క్వశ్చన్ చేయాలి, ప్రతి ఒక్కరి హక్కు అది. మీకు ఏమేమి డెవలప్మెంట్ కావాలో చెప్పి సపరేట్ గా కూడా అడగాలి, దాని మీద రాటిఫై చేయాలి. బట్ ఒకటే పాయింట్ మీద మనం క్లారిఫికేషన్ కమిటీ వేస్తున్నారు. మనం ఇంకొకటి మీరు మీతో పాటు నేను కూడా ఒక లెటర్ ఇస్తాను, దేని మీద కమిటీ వేయాలో దానికి ఆయన ఇస్తానన్నారు, దాని మీద స్పందిస్తాం. బట్ లెటర్ కూడా పెట్టుకొని చేస్తాం.
సార్ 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 ఇద్దరికి లెటర్ ఇస్తే సరిపోదు సార్. మా కార్పొరేషన్
మీతో పార్టీ అన్న నేను గుర్తు పెట్టుకోండి.
అదనపు నిధులు తెచ్చియాల. మేము మళ్ళా మిమ్మల్ని రుణపడి ఉంటాము. అదనపు నిధులు డెవలప్మెంట్ జరుగుతుంది.
దానికి నేను మా కడప ఎమ్మెల్యే.